మహాసభకు విచ్చేసిన అంగన్వాడీ కార్యకర్తలందరికీ తిరుపతి అంగన్వాడీ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మహాసభ ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఈ మహాసభల్లో గతంలో జరిగిన మహాసభల్లో ఏవైతే కర్తవ్యాలు చర్చించామో ఆ అంశాలన్నీ కూడా ఈ గడిచిన 3 సంవత్సరాల్లో ఎన్ని మనం సాధించాము, ఎన్ని సాధించలేకపోయాము, సాధించలేకపోవడానికి కారణాలు ఏమిటి, సాధించిన దానికి ఏ విధంగా కృషి చేస్తే సాధించగలిగాము, ఇవన్నీ కూడా మహాసభల్లో మనం చర్చించుకుంటాము. అదేవిధంగా ప్రాజెక్టు మహాసభలోనే గతంలో 3 సంవత్సరాలకి అధ్యక్ష కార్యదర్శులు లీడర్లని మనము ప్రాజెక్టు కమిటీగా ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగానే ఈ మహాసభలో కూడా ఆ కమిటీని మనం కొత్తగా కూడా ఎంపిక చేసుకోవాలి. ఆ కమిటీ ఎంపిక చేసుకునేటప్పుడు మీ అందరి అభిప్రాయంతోనే ఇప్పుడు కొనసాగుతున్న అధ్యక్ష కార్యదర్శులు, ట్రెజరరు, అదేవిధంగా సెక్టార్ లీడర్లు కూడా వాళ్ళే ఉండాలనా లేదు వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని మార్చుకోవాలనా అనే అభిప్రాయాలు కూడా మీ అందరి దగ్గర తీసుకొని కమిటీని ఫామ్ చేసుకోవడం జరుగుతుంది. అది కామ్రేడ్ ఈ మహాసభ ఉద్దేశము. ఈరోజు మన తిరుపతి జిల్లాలో 12 ప్రాజెక్టులు ఉన్నాయి. 12 ప్రాజెక్టులో కూడా 8 ప్రాజెక్టులు మహాసభ జరిగినాయి. ఇప్పుడు 9వ మహాసభ పుత్తూరు ప్రాజెక్టులో నిర్వహిస్తున్నాము. మనము మీరందరూ కూడా ఒక విషయం అంటారు, ఏదైనా ఒక సమస్య మీద మనం యూనియన్గా ఒక పోరాటం చేస్తే ఆ పోరాటం సక్సెస్ అవ్వకపోతే ఏం చేసింది యూనియను, ఏం చేసింది అనే క్వశ్చన్ మనందరికీ తెలిసింది. నేను ఈరోజు యూనియన్ నిర్మాణం గురించి, అదేవిధంగా మనం యూనియన్గా మనం జాయిన్ అయినప్పటి నుంచి ఒక్కొక్కరికి 20-30 సంవత్సరాల అనుభవాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఒకసారి గుర్తు చేయాలనేది అనుకుంటున్నాను. ఈరోజు మనం యూనియన్గా 1975లో ఐసిడిఎస్ ప్రారంభమైంది. 50 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకున్నాము. అదేవిధంగా స్వర్ణోత్సవాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుపుకోవడం జరిగింది. ఇందులో ప్రాజెక్టు ప్రారంభం ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
26 సంవత్సరాలు. ఈ 26 సంవత్సరాలుగా కూడా మనం చేసే పని మీద ప్రేమతోనో లేదు మనం ఉండే విధానం మీద మన అధికారులకు ప్రేమతోనో మనకు రావాల్సినటువన్నీ కూడా అధికారులు ఎక్కడా కూడా మనకు చూడలేదు. ఈరోజు మనం గతంలో అంగన్వాడీ వర్కర్గా మదర్ కమిటీల ద్వారా మనం ఎంపికయ్యాం. మదర్స్ కమిటీ ద్వారా ఎంపికైతే చాలా రకాల సమస్యలు వచ్చాయి. ఎందుకంటే ఆ మదర్ కమిటీ ఒక అంగన్వాడీ కార్యకర్త ఒక 4 ఏళ్లు కొనసాగితే అక్కడ కొన్ని సమస్యలు వస్తే వాళ్ళకు అనుకూలమైన వాళ్ళని మార్చుకునే పద్ధతి కొనసాగింది. అది కూడా మన యూనియన్ గానే దాన్ని రద్దు చేసుకున్నాం. మదర్ కమిటీలు రద్దు చేసుకున్నాం. గతంలో మన గౌరవ వేతనము, నా సర్వీస్ వచ్చి 27 ఏండ్లు, నేను జాయిన్ అయినప్పుడు 500 ఇచ్చేవాళ్ళు గౌరవ వేతనం. ఆ 500 కూడా సాయంత్రం 4 గంటలకి లైన్లో నిలబడితే నైట్ 7 8 అయ్యేది 500 తీసుకునేదానికి. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అలాంటి పరిస్థితి నుంచి మనం అందరం కూడా ఐక్యంగా ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ జిల్లాలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా మనం అందరం కలిసికట్టుగా సిఐటి గుడి కింద ఎర్ర జెండా కింద ఉన్నాం కాబట్టి ఏ ఒక్క సమస్య అయినా కానీ ఏ ఒక్క కర్తవ్యం మనము సక్సెస్ చేసుకోవాలంటే కూడా ఐక్యంగా ఉన్నాం కాబట్టి సాధించుకోగలుగుతున్నాం. కాబట్టి అదే ఐక్యంగానే ఆ రోజు లైన్లో నిలుచుకునే పద్ధతి కాడి నుంచి బ్యాంకుల అకౌంట్లు ఓపెన్ చేపించి వాళ్ళ వాళ్ళ గౌరవ వేతనాన్ని అకౌంట్కి జమ చేసే కార్యక్రమం కూడా మనం విజయవంతం చేసుకున్నాం. అలా చెప్పుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. అదేవిధంగా మీకు తెలుసో తెలియదో, హౌస్ రెంట్ అనేది 50 రూపాయలు ఇచ్చేవాళ్ళు హౌస్ రెంట్. ఈరోజు అదే 50 రూపాయలు హౌస్ రెంట్ ఇప్పుడు ఎంత పెరిగిందే? ఇప్పుడు 6,000 దాకా, పట్టణాల్లో అయితే 6,000, పల్లెల్లో అయితే 2,000. ఇదంతా కూడా యూనియన్ గానే. 2,000 అంటే దానికి కొన్ని నేమ్స్ ఉన్నాయిలేండి. కిచెను, మామూలుగా బాత్రూము, హాలు, ఇవన్నీ ఫెసిలిటీ ఉంటే 2,000 ఇవ్వాలి విలేజ్ల్లో. అలాగా తెచ్చుకున్నామంటే మనం యూనియన్గా మనం పోరాటాలు చేస్తేనే మనకు అవన్నీ కూడా జరిగినాయి. అదేవిధంగా మీరు గమనించండి, మనం గత ఒక 7 సంవత్సరాలకు ముందుకెళ్తే, వెనక్కి వెళ్తే అప్పుడు మనకి ఎలాంటి బెనిఫిట్స్ లేదు, ఒక రిటైర్మెంట్ లేదు. మధ్యాహ్నం దాకా స్కూల్ పెట్టేవాళ్ళం, మధ్యాహ్నం నుంచి పోయి ఆవులు మేపుకునేదో లేదో వ్యవసాయం పనులు చేసుకునేదో అలాంటి పనులు చేసుకునే వాళ్ళం మనం. మనం ఈ రోజు 8 గంటల పనిదినం ఎవరు తీసుకొచ్చారా?
యూనియన్గా ఉన్నాం కాబట్టి, మనం అందరం ఐక్యంగా ఉన్నాం కాబట్టి యూనియన్ నాయకులు అనే వాళ్ళు సెక్టార్ స్థాయి నుంచి, ప్రాజెక్టు స్థాయి నుంచి, అదేవిధంగా జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, ఆల్ ఇండియా కమిటీ వరకు గట్టిగా పోరాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు పోరాటానికి పిలిపిస్తే మీరందరూ కూడా మద్దతుగా ఐక్యంగా పోరాటాలకు వచ్చారు కాబట్టి మనం అన్నీ కూడా మనం సాధించుకోగలుగుతున్నాం. ఇలాగా చెప్పుకుంటూ పోతే గతంలో యూనిఫామ్ లేదు, యూనిఫామ్ సాధించుకున్నాం, రిటైర్మెంట్ బెనిఫిట్ సాధించుకున్నాం, ఇట్లా చాలా విషయాలు కూడా మనము సాధించుకోవడం జరిగింది. ఈరోజు 11,500 మనము గౌరవ వేతనంగా తీసుకుంటున్నాం. మనం 42 రోజుల సమ్మె భారతదేశంలోనే ఏపీలో సార్వత్రిక సమ్మె చరిత్రాత్మకంగా జరిగిందని అంటే ఒక భారతదేశంలో జరిగింది అనేది ఆల్ ఇండియా కమిటీలో చర్చించుకోవడం జరిగింది. దీన్ని క్లాప్స్ కొట్టరా? గర్వించదగ్గ విషయమే కదా. మన రాష్ట్ర నాయకులు కానీ అదేవిధంగా ఆల్ ఇండియా నాయకులు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. 42 రోజులు కూడా ఏ ప్రోగ్రాం ఇస్తే, ఏ రోజు ఏ ప్రోగ్రాం రాష్ట్ర కమిటీ ఇస్తే ఆ ప్రోగ్రాం ఖచ్చితంగా జరిపారు. పేపర్లు, వాట్సాప్ గ్రూపులు అంతా కూడా చేశారు. మన సమ్మెని మనం ఇంత హైలైట్గా చేసేదానికి మన లోకల్లో ఉండే నాయకులే, ప్రతిపక్షాలు కూడా మన టెంట్ల కాడికి జాతరలాగా వచ్చారు. వచ్చి రకరకాల హామీలు ఇవ్వడం, మన మీద చాలా బాధపడిపోయినట్టు, వీళ్ళు వస్తే ఏదో న్యాయం చేసినట్టు ఆ విధంగా మాట్లాడారు. ఏదేమైనా కానీ గత ప్రభుత్వం మనం చాలా రకాలుగా కూడా ఆ ప్రభుత్వాన్ని అడుక్కున్నాం. ఏ విధంగా అడుక్కున్నామో, ఇదిగో 10 డిమాండ్లు ఉన్నాయి, కనీసం 2 డిమాండ్లు పరిష్కారం చేయండి, మా సమ్మెని విరమించుకుంటాం అనేది మనం కోరాం. మన రాష్ట్ర నాయకుల్ని అనేక సార్లు చర్చలకు పిలిచారు. ఇవన్నీ కూడా మీకు వాట్సాప్ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయడం జరిగింది. అన్ని విషయాలు మీకు తెలుసు, కానీ నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను అంతే. అనేక సార్లు చర్చలకు పిలిచి అనేక అనేక సార్లు అవమాన పాలు చేసింది ముందున్న ప్రభుత్వం. దానికి తోడుగానే చాలా అంటే చాలా 11 సీట్లకి పడిపోయిందని అంటే ఇక్కడున్న ప్రజానికాలు కానీ రాజకీయాలు కానీ అంతా కూడా అంగన్వాడీల గురించే పడిపోయింది. అంగన్వాడీలకి ఏదో చేస్తుంటే ఏదో కూర్చుంటాడు అనే విషయాలు మనం అందరం కూడా విన్నాం. కాబట్టి మనమంటే ఒక రాజకీయ పార్టీలకు కూడా ఎంత గుర్తింపు ఉంది అనేది కూడా ఈ సమ్మె సందర్భంగా మనకు వచ్చింది కామ్రేడ్. ఈరోజు ఆ విధంగా ఇప్పుడున్న ప్రభుత్వానికి 1 ఇయర్ అయింది. ఈ 1 ఇయర్లో మనం ఇప్పటికీ 4-5 పోరాటాలు చేస్తాం. కనీసము సమ్మెలో ఇచ్చిన మినిట్స్ కాపీని అమలు చేయమని చెప్పేసి మన రాష్ట్ర నాయకులు అనేక సార్లు అధికారులను పోయి మొరపెట్టుకుంటున్నారు. కానీ జీతం అయితే పెంచం. మన ప్రధానమైన డిమాండ్ ఏంది? జీతం పెంచాలి. ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా మా జీతం మాకు సాలడం లేదు. లేదు ధరలైనా తగ్గించండి. ధరలు తగ్గించడంలే, జీతాలు పెంచడంలే. జీతాలు పెంచకపోగా ధరలు తగ్గించకపోగా మరికాడ అదనపు పనులు, వాళ్ళు ఇచ్చిన మొబైళ్ళు 2002, 2003లోనే ఇచ్చిన మొబైళ్ళు ఇచ్చినట్టువే క్వాలిటీ లేదు. 2GB network ఇచ్చారు. రోజుకొక యాప్ పెడతారు, రోజుకొక వర్షన్ పెడతారు. ఈకేవైసీ ఫోటో క్యాప్చర్ అంటారు, ఫోటో క్యాప్చర్ అంటారు, FRS అంటారు. ఇవన్నీ మనం చేయడం సాధ్యమైందా? సాధ్యం కాలా. సాధ్యం కాలేదని వాళ్ళు.